హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఇప్పుడు ఎలా ఉంది మీ హెల్త్ అని చెప్పనని ఇంకా కామెంట్స్ అయితే వస్తున్నాయండి. బాగుందండి, పర్వాలేదు, తగ్గింది. కాకపోతే ఇంకా కొంచెం నీరసంగా ఉంటుంది. అంటే కృష్ణ అంటుంటాడు, అమ్మ నీకు ఇంత ఓపిక రాగానే కొంచెం పని చేసేస్తున్నావు, ఆ కొంచెం పని చేసే వరకు ఇంత నీరసం వస్తుంది అని చెప్పని అంటుంటాడు. ఇంకా కొంచెం అయితే నీరసంగా ఉంటుందండి. కొంచెం పని ఎక్కువగా అంటే పని ఏదైనా కాస్త వంట చేసినా కొంచెం ఏదైనా పని చేసినా వెంటనే బాగా నీరసంగా అనిపించేస్తుంది. దానివల్ల ఏంటంటే ఒక పావు గంట అలా మళ్ళీ రిలాక్స్ అయ్యి కాసేపు కూర్చొని రెస్ట్ తీసుకొని మళ్ళీ ఇంకో పని చేసుకుంటున్నట్టుగా ఉంది నా పరిస్థితి ప్రస్తుతానికి. బా జ్వరం అది అయితే తగ్గిపోయిందండి. కాకపోతే వీక్నెస్గా ఉంది, బాగా వీక్గా ఉన్నాను. మీరందరూ చెప్పినట్టుగానే నాకు తెలిసినంత వరకు లిక్విడ్స్ అయితే తీసుకుంటున్నాను, బార్లీ వాటర్ తాగుతున్నాను, సగ్గుబియ్యం జావ తాగుతున్నాను, ఇవన్నీ కూడా చేస్తున్నానండి. Thank you so much అబ్బా మీ లవ్ అండ్ సపోర్ట్కి. చాలామంది ఇంత బాగా లైక్ చేసి కామెంట్ చేస్తున్నారు, thank you అండి. ఇది వచ్చేసి ఈవినింగ్ టు నైట్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. బియ్యము కొంచెము ఆరపోసానండి, కొంచెం తడి తడిగా ఉనినాయి అవి. అంటే మంచి బియ్యమే, కొంచెము ఏదో పురుగు వచ్చినట్టుగా డౌట్ వచ్చింది నాకు, అందుకని కాస్త ఆరపోసేసి ఒక కొంచెం ఎండలో లక్ష్మణ్ రేఖ గీచేసి దాని చుట్టూతా ఆరబెట్టేశాను. ఆ చెక్క పురుగులు లాంటివి అన్నీ వచ్చేసాయి. ఇంకా తర్వాత శుభ్రంగా చెరిగేసేసి డబ్బాలో అయితే పోసేసాను, పిండి పట్టిద్దామని చెప్పనని. కొంచెం ఏదైనా చేసుకుందాము అని చెప్పనని, పిల్లలకి కూడా ఇంకా హాలిడేస్ కదా, జీవన్కి ఎగ్జామ్స్ అయిన తర్వాత కాస్త తింటారు అని చెప్పని అయితే అనుకుంటున్నాను. జీవను ఎగ్జామ్స్ ఎలా రాస్తున్నాడు భార్గవి అని చెప్పి కూడా అడుగుతున్నారు. బాగా రాస్తున్నాడండి ప్రస్తుతానికైతే, బాగా రాస్తున్నాము, బాగానే రాస్తున్నాము అనే చెబుతారు పిల్లలు ఇద్దరు కూడాను. ఎందుకంటే ఇప్పుడు బాగా రాస్తున్నాము అని చెప్పేస్తే రేపు మార్కులు వచ్చిన తర్వాత తక్కువ వచ్చాయి అనుకోండి కోప్పడతాం కదా అని చెప్పి వాళ్ళకి భయం ఇట, ఆ మాట కూడా చెప్పారు. ప్రస్తుతానికైతే బాగానే రాస్తున్నాము అనే చెప్తున్నారు. తప్పకుండా రిజల్ట్స్ వచ్చినప్పుడు కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. భగవంతుడి దయ వల్ల ఇప్పటి వరకు అయితే బాగానే రాస్తున్నారండి. ఇంకా నేను ఆ బియ్యం పని చూసుకొని అవన్నీ కూడా డబ్బాలో వేసి పెట్టేస్తే కృష్ణ వెళ్ళి మిల్లుకు వెళ్ళి తీసుకెళ్ళి ఆడించుకొస్తాడు అని రెడీగా పోసి అయితే పెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసి సగ్గుబియ్యము, బార్లీ, రాగిపిండి మూడు కలిపి జావ అయితే చేశానండి. ఉప్పు వేసేసి, అంటే మజ్జిగ కలుపుకొని తాగొచ్చు కదా అని చెప్పి జావ చేశాను. ఆ జావ పౌడర్ ఆల్రెడీ మీతో నేను షేర్ చేశాను కాబట్టి ఇప్పుడు ఏం చూపించట్లేదు. ఇంకా జావ కాచేసి పెట్టేశాను. అంటే చల్లారుతుంది కదా, మజ్జిగ కలపాలంటే కొంచెం అది చల్లారాలి కాబట్టి ఫస్ట్ అది ఉడికిచ్చేసేసి పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసి పాలు కాచాను. నేను ఒక ఫోర్ డేస్ నుంచి ఫీవర్గా ఉండి సరిగా లేదు కదా ఇంట్లో, అంటే కిచెన్లో ఆడవాళ్ళని చూసుకున్నంతగా ఉండదు కదా, పాలు అనేవి చాలా ఉండిపోయాయి. అంటే పెరుగు చామర వేయలేదు, పిల్లలకి అవన్నీ తెలియదు కాబట్టి బయట నుంచి పెరుగు తెచ్చుకొని తినడం జరిగింది. ఇంకా పాలు ఉన్నాయి, సరే ఆ లీటర్ పాలతోటి కస్టర్డ్ చేసేద్దాము, ఫ్రూట్ సలాడ్ చేసేద్దాము అని చెప్పనని ముందు పాలు అయితే కాచేసాను.
పైగా ఇప్పుడు సమ్మర్లో తినడానికి చాలా బాగుంటుంది కదండి ఫ్రూట్ సలాడ్ చేసుకుంటే. ఇంకా కొంచెమే ఉందని చెప్పి కస్టర్డ్ పౌడరు మా వారికి చెప్తే కొత్తది కూడా తీసుకొచ్చారు. ఏ కంపెనీ అయినా పర్వాలేదండి, బాగానే ఉంటుంది. వెనీలా ఫ్లేవరే తీసుకుంటాను ఎప్పుడు కూడాను నేను. ఇంకా అది పౌడర్ అయితే తీసుకొచ్చారు. పాలు కాచేసాను, లీటర్ పాలు గిన్నెలోకి వేరే గిన్నెలో షిఫ్ట్ చేశాను. అంటే లీటర్న్నర కాచానులేండి. ఒక లీటర్ పాలు గిన్నెలోకి తీసేసుకొని కాగిన పాలల్లో ఈ కస్టర్డ్ పౌడర్ అనేది ఒక కప్పులో కానీ లేదా ఇలా గ్లాస్లో కానీ వేసేసుకొని కొంచెం పాలు పోసేసి కలిపేసుకోవచ్చు. వాటర్తో అయినా కలపచ్చు, కానీ మళ్ళీ అది పల్చగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. మనం నీళ్లు పోయకుండా చిక్కటి పాలతో చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, బాగా కమ్మగా ఉంటుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. ఈ ఎండాకాలంలో చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చల్లగా బాగుంటుంది మధ్యాహ్నం పూట. లేదు మా ఫ్రిడ్జ్లో పెట్టడం మాకు అలవాటు లేదు అంటే నార్మల్గా పెట్టుకొని తిన్నా కూడా బాగానే ఉంటుంది, కానీ ఎక్కువ ఫ్రిడ్జ్లో పెట్టి తింటేనే బాగుంటుంది. ఇంకా పాలల్లో ఈ కస్టర్డ్ పౌడర్ వేసేసి ఒకసారి బాగా కలిపేశాను. తర్వాత కొంచెం తీపికి సరిపోయేంతగా పంచదార కూడా వేసుకోవాలి. నేను ఎక్కువగా షుగర్ యూస్ చేయను, అయినా కూడా నాకు కొంచెమే సరిపోతుంది తీపి అనేది. మీరు మీరు తినే తీపిని బట్టి పంచదార అనేది యాడ్ చేసుకోండి. ఒకసారి మనం టేస్ట్ చూడొచ్చు, ఏం పర్వాలేదు. చూసుకొని స్వీట్నెస్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. షుగర్ వేసేసిన తర్వాత అడుగు మాడిపోకుండా కలుపుతూ మనం దాన్ని చిక్కపడేంత వరకు ఉడికిచ్చేసి పక్కన పెట్టేసి చల్లారి పెట్టేసుకోవడమేనండి. తర్వాత వచ్చేసి ఇక్కడ అలసందలు అనేవి నానబెట్టాను. కొంచెం మధ్యాహ్నము నానపోసానండి. నాకు కొంచెం ఏదన్నా తినాలనిపిస్తుంది, పైగా ఆకలి వేసేస్తూ ఉంటుంది. మరి ట్యాబ్లెట్లు వేసుకోవడం వల్ల ఏమో తెలీదు, ఆ నీరసంగా ఉంటుంది అన్నాను కదా, ఎంతసేపు జావలు వాటర్ లిక్విడ్ ఇవే తాగుతూ ఉన్నాను. ఈరోజు కొంచెం నోటికి హితవుగా ఏదైనా చేసుకొని తిందాము అని నాకు అనిపించింది, అలాగే పిల్లలకి కూడా చేసి పెడదాము అని చెప్పి కొంచెం ఓపిక తెచ్చుకొని అలసందలు కొన్ని నానబెట్టాను. అవి చేద్దామని చెప్పి స్నాక్స్ లాగా చేద్దామని చెప్పి ఇంక ఇక్కడ మిక్సీలో అల్లము, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి ఫస్ట్ సగమే వేసుకున్నానండి. వేసేసి అల్లము, పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయ వచ్చేసి కారం చూసి వేసుకోండి, మీరు తినే కారంని బట్టి. మరి ఇంట్లో చంటి పిల్లలు ఉంటే బాగా మెత్తగా ముందు అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ చేసేసుకోండి, చిన్న పిల్లలు ఉండేలా ఉంటే, అంటే వాళ్ళకి పంటి కింద పడకుండా. పర్వాలేదు కొంచెం పెద్ద పిల్లలే తినగలరు అనుకుంటే ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. అల్లం పచ్చిమిరపకాయ బాగా మెత్తగా చేసుకొని ఉల్లిపాయ కరివేపాకు మాత్రం కోర్స్గా గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు. ఇంకా దాన్ని గ్రైండ్ చేసి బౌల్లో పక్కకు తీసేసుకొని ఈ నానబెట్టిన అలసందల్లో నేను ఆల్రెడీ కడిగేసి శుభ్రంగా నానబెట్టాను మంచినీళ్ళల్లోనే. అందులో సగం అలసందల్ని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మిగిలిన సగంని కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఫస్ట్ సగం అయితే కొంచెం వాటర్ పోసేసి మెత్తగా చేశాను. సో తర్వాత ఇంకా మిగిలిన సగం అలసందలు కూడా వేసేసి వాటిని కూడా కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చాబచ్చాగా గ్రైండ్ చేస్తే ఏంటంటే మనకు ఆ పప్పులు అనేవి వేగిన తర్వాత మంచి క్రిస్పీగా తినేటప్పుడు చాలా బాగుంటుంది. నాకు అలా క్రిస్పీగా తినడం చాలా ఇష్టము, అందుకని చెప్పి ఎక్కువగా క్రిస్పీగానే చేస్తాను. ఇదిగోండి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి వేసాను. పైగా పొట్టువి కదా, మంచిది, హెల్త్కి కూడా మంచిది. అలసందలు అనేవి రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. పైగా మా కడప సైడు ఈ వడలు చాలా ఫేమస్ అండి. అసలు ఎంత బాగుంటాయో. మేము ఎప్పుడన్నా రాజంపేటకి వెళ్తే ట్రైన్ దగ్గరికి వడలు అయితే తెచ్చిచ్చేవాడు బాబాయి. అత్తయ్య వాళ్ళు వెళ్ళినప్పుడు, మేము వెళ్ళినప్పుడు. నేనైతే నా చిన్నప్పుడు తెగ తినేదాన్ని. సాయంత్రం అయితే చాలు ఈ వడలు వేసి అమ్మేవారు, అలసంద వడలు. తాతయ్యని అడిగి ఒక ఐదు రూపాయలు అడిగి తీసుకెళ్ళి తెచ్చుకొని వడలు తినేదాన్ని. అంత ఇష్టం నాకు. ఇప్పుడు ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు, నాకు మా వాళ్ళ మీద ఆలోచన వెళ్ళినప్పుడు, బెంగ వచ్చినప్పుడు ఇలా ఈ ఫుడ్ అయితే చేసుకొని తింటాను ఖచ్చితంగా. ఏమిటో నాకు అదొక ఆనందము, వాళ్ళతో ఉన్నాను అనే ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు వాళ్ళు గుర్తొచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే చేస్తూ ఉంటానండి. అలసందలు వడలు చాలా బాగుంటాయి. ఇదిగోండి ఆ పిండి అంతా కూడా చక్కగా ఉల్లిపాయ కచ్చపచ్చగా గ్రైండ్ చేసాం కదా, దాన్ని బాగా కలిపేసేసుకొని చెయ్యి తడి చేసుకుంటూ ఈ విధంగా వడల్లాగా తట్టి వేసేసుకోవచ్చు. బాగా క్రిస్పీగా తినాలి అని అనుకుంటే కొంచెం కచ్చపచ్చగా ఎక్కువగా చేసుకొని వేసుకోండి. లేదు కొంచెం మెత్తగా అయినా పర్వాలేదు అని అనుకుంటే ఇంకొంచెము మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ వడలు ఏంటంటే పైనంతా క్రిస్పీగా చాలా బాగుంటాయండి, లోపల మెత్తగా ఉంటాయి, బాగా మంచి టేస్టీగా ఉంటాయి. అలాగే ఆయిల్ కూడా ఏమీ పీల్చవు. మనం ఎంబటెంబటే రుబ్బేసేసుకొని ఎంబటే వేసేసుకుంటాం కాబట్టి నూనె కూడా ఎక్కువగా లాగదండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి నేను ఫస్ట్ కొన్ని ఒక ఐదారు వడలు క్రిస్పీగా వేసి తీసేసాను. మా పిల్లలు ఇంత క్రిస్పీగా తినరు, మా వారు కూడాను. ఇంకా అందుకని చెప్పి ఫస్ట్ నేను కొన్ని వేసి తీసేసి మళ్ళీ ఈ పిండి ఉంది కదా, దీన్ని ఇంకా కొంచెం మిక్సీ జార్లో వేసి మళ్ళీ కొద్దిగా మెత్తగా చేశాను. మీరు కూడా ఫస్ట్ టైం చేసుకునేలా ఉంటే మాత్రం కొంచెం మెత్తగానే రుబ్బుకోండి. ఎందుకంటే మరీ కచ్చాపచ్చాగా ఉన్నప్పుడు ఏంటంటే మనకి వడ అనేది షేప్ రాదు. ఇక్కడ మీరు చూసారు కదా, ఒకటి రెండు విరిగిపోయాయి. అలా విరిగిపోతుంది మరీ పలుకులు పలుకులుగా ఉన్నప్పుడు. అందుకు మీరు అంటే వెయ్యగా వెయ్యగా వస్తుంది. ఇదిగోండి మిగిలినవన్నీ కూడా నాకు బాగా వచ్చాయి. అందుకని నేను ఫస్ట్ కొన్ని క్రిస్పీగా వేసి తీసేసాను నాకు కావాల్సినట్టుగా. తర్వాత మళ్ళీ కొంచెం మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసి ఇప్పుడు దీన్ని ఆ కొంచెం క్రిస్పీనెస్లో క కచ్చబచ్చగా ఉన్న దాంట్లో కలిపేసేసి వడలైతే వేస్తున్నాను. ఇలా ఏంటంటే ఇంకొంచెం మెత్తగా వస్తాయి. ఇలా అంటే మా వారు కానీ పిల్లలు కానీ ఇష్టంగా తింటారు. అందుకని చెప్పి ఇలా కొంచెం వేసేసిన తర్వాత మళ్ళీ పిండిని రుబ్బేసి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా చక్కగా మాట వింటుంది పిండి అనేది, మనకి ఏ షేప్లో కావాలన్నా ఆ షేప్లో వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు విరిగిపోదు. ఇంక ఇలా వడలైతే వేసేసాను. మాకైతే చిల్లు పెట్టి కూడా వేస్తారు మా సైడు.
మొన్న కామెంట్లలో కూడా అన్నారు, భార్గవి మాది కూడా కడపనే అని. అంటే వీడియోస్ వెళ్తూ ఉంటాయి కదండి, కొంతమంది అంటుంటారు మాది కూడా కడపనే, మే అక్క మేము కడపనే అని, రాజంపేట అని. మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది చూసి భార్గవి నేను నీ ఫ్రెండ్ని స్కూల్లో చదివాను అని చెప్పనని ఇలా కామెంట్స్ అయితే వస్తుంటాయి. అటు సైడ్ వాళ్ళకి బాగా తెలుస్తుందండి ఈ వడలు గురించి, వాటి టేస్ట్ గురించి. మీలో ఎవరైనా సరే ఈ అలసంద వడలు ఇష్టంగా తింటారా? మీరు ఎప్పుడైనా చేశారు, మీకు ఇష్టమే అంటే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. చెయ్యకపోతే మాత్రం ఒక బుజ్జి గ్లాస్ అయినా వేసుకొని ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ వడలకి కాంబినేషను ఈ పచ్చడి అయితేనే బాగుంటుందండి, అప్పుడే దాని మజా తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వడలన్నీ వేసేసాను. దానికి నంచుకోవడానికి పచ్చడి చేయాలి కదా, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, అంతేనండి. జస్ట్ ఉల్లికారం అంతే. ఈ పచ్చడి నంచుకొని తింటే ఆ వడలు చాలా అంటే చాలా బాగుంటాయి. జస్ట్ నేను పిండిలో ఉప్పు వేసి మాత్రమే కలిపాను, ఇంకా జీలకర్ర కూడా ఏమీ వేయలేదు వడల పిండిలో. ఎందుకు అంటారేమో, ఆల్రెడీ కరివేపాకు బోల్డ్ వేసాం కదా మనం, కాబట్టి జీర్ణశక్తికి కూడా ఏం ప్రాబ్లం ఉండదు, కడుపు నొప్పి వస్తుంది అనే భయం ఉండదు. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటాయండి. ఈ అలసంద వడల కాంబినేషన్లో ఉల్లికారం అద్దిరిపోతుంది టేస్ట్ అనేది. జీవను నేను ఉల్లికారం చేసిన వెంటనే వచ్చి చూసి అమ్మ దోశకు కూడా వేయొచ్చు కదా అని చెప్పనైతే అంటున్నాడు. వాడికి కారం దోశలు అంటే కూడా మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టము. ఇదిగోండి ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకు జ్వరంతో అసలు నోరు సరిగా హితవు లేదా, ఇవాళ ఇలా చేసుకొని తింటే నాకే చాలా బాగా అనిపించింది, చాలా ఇష్టంగా తిన్నాను కూడాను నేను. ఇంకా ఉల్లికారంతో అలసంద వడలు క్రిస్పీగా మెత్త మెత్తగా చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. ఫుల్ ఎంజాయ్ చేస్తూ తినేసాము. ఇంకా పిల్లలు ఇద్దరికి ఫస్ట్ పెట్టి చేశాను, వాళ్ళు తినేశారు. మా వారికి కూడా ఇచ్చేసాను పడుకొని లేచాక. అయితే మా వారికి కస్టర్డ్ చేసి పెట్టానండి, అది చల్లారుతుంది. కొంచెం ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి ఇస్తారా అంటే ఇంకా ఆయన కూర్చొని సినిమా చూస్తూ ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసేసారు. ఇంకా ఈలోపు ఈ కస్టర్డ్ కూడా చల్లారిపోయింది. ఆ చల్లారిపోయిన దాంట్లో మనం మనకు నచ్చిన ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. ఒక్క పులుపువి మాత్రం వేసుకోకుండా ఉంటే బాగుంటుందండి, ఎందుకంటే మళ్ళీ అది విరిగినట్టుగా అయిపోతుంది. ఏంటి కమలా కానీ బత్తాయి కానీ ఇట్లాంటివి వేస్తే పుల్లవి ఒక్కొక్కసారి అది విరిగినట్టుగా అవుతుంది. కాబట్టి అది స్కిప్ చేసేసి ఇంకా ద్రాక్ష, పోమోగ్రానైట్, అదే దానిమ్మ, యాపిల్, ద్రాక్ష ఇవన్నీ వేసుకోవచ్చు. మేమైతే యాపిల్, దానిమ్మ, అరటిపండు, కిస్మిస్, కాజు, బాదం పప్పులు ఇవన్నీ వేసాము. అరటిపండు కూడా బాగుంటుంది. అందుకే నేను ఇవన్నీ కూడా స్వీట్ తగులుతాయి కాబట్టి మనకు తినేటప్పుడు నేను పంచదార అనేది చాలా వరకు తక్కువే వేస్తాను. ఇదిగోండి ఇప్పుడు ఈ పళ్ళన్నీ కూడా వేసేసి బాగా కలిపేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే బాగుంటుంది. కానీ మా జీవన్కి చాలా ఆరాటం ఎక్కువ వాడికి. వెంటనే నేను ఇప్పుడే తినేస్తాను, ఇది నాకు ఇదే వేసి ఇచ్చేయి అని చెప్పనైతే అడిగాడు. సరే వాడికైతే కప్లో వేసి ఇచ్చేసాను. వాడు తినేసి ఇప్పుడు రివ్యూ ఇచ్చేస్తాడు ఎలా ఉంది అనేది. ఇంకా మేమందరం ఏమో ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిందాము, అలాగే వద్దు అని చెప్పనైతే అనుకున్నాము. జస్ట్ తలా రెండు వడలు తినేసేసి ఇంకా ఈవినింగ్ టీ అయితే పెట్టాను. మా వారు కూడా కాస్త ఆ గారెలు అలసంద వడలు తినేసి టీ తాగేశారు. జీవన్ మాత్రం ట్యూషన్కి వెళ్ళాలి కదా, ఇంకా కాస్త కస్టర్డ్ తినేసి వాడు ట్యూషన్కి అయితే బయలుదేరాడండి. ఇంకా మా వారు కూడా గుడికి బయలుదేరుతారు. ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. కృష్ణ ఏమో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు, హాలిడేస్ కదా వాడికి. ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి వెన్న తీద్దాము, చాలా రోజులు అయిపోయింది, బాక్స్ నిండిపోయింది మీగడ బాక్స్. సరే ఇంకా ఎలాగో ప్రస్తుతానికి ఇంకా వంట హడావిడి ఏం లేదు కదా, పొద్దున ఉన్నవి పిల్లలకి సరిపోతాయి ఈ పూటకి, ఇంకా మే ఏం మళ్ళీ చేసుకోవాల్సిన పని లేదు. సరే మెల్లగా ఈ మీగడ కూడా పట్టేసేస్తే అయిపోతుంది, మళ్ళీ వాసన వచ్చేస్తుంది, డబ్బా కూడా నిండిపోయింది, మళ్ళీ రేపు మీగడ తీసి పెట్టాలంటే అని చెప్పి ఇంకా మీగడ బాక్స్ కూడా బయట పెట్టేశాను. ఇది చల్లగా ఉన్నప్పుడే ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే తిప్పేస్తానండి నేను, ఎక్కువ లేట్ చేయను, బయట పెట్టేసి చాలాసేపు అలా పెట్టి ఏం చేయను, వెంటనే తీసేస్తాను. చక్కగా మీగడ వచ్చేస్తుంది. రెండు ట్రిప్పులుగా వేస్తాను జార్లో వేసి, ఒకటే సైడ్కి అటు ఇటు రెండు సార్లుగా తిప్పకుండా, ఇప్పుడు వన్ నెంబర్లో పెడితే ఓన్లీ వన్ నెంబర్లోనే పెట్టి తిప్పేసేస్తే చక్కగా మీగడ అనేది పడుతుంది. ఈ విధంగా మధ్యలో కావాలంటే కొంచెం కూల్ వాటర్ యాడ్ చేసుకుంటూ కూడా తిప్పేసేయచ్చు మనం. మీగడ చక్కగా వెన్న ముద్దలాగా వచ్చేస్తుంది. ఇదిగోండి కొంచెం కూల్ వాటర్ వేసి తిప్పేస్తే ఇంకా బాగా ముద్ద వచ్చేస్తుంది. తర్వాత ఇదంతా కూడా నేను రెండు ట్రిప్పులు కదా మొత్తం అంతా ఒక గిన్నెలోకి వేసేస్తాను. తిప్పేసిన తర్వాత ఆ గిన్నెలో వేసేసుకొని దాన్ని వెన్న తీసేసి కరగబెడతాను. అయితే మనం చాలామంది వెన్న కరగబెట్టేటప్పుడు ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి, నెయ్యి అనేది చాలా మంచి సువాసన వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పైగాను మనం మీగడ అనేది అట్టే పెడుతూ ఉంటాం కదా, కొద్ది రోజుల తర్వాత ఏంటంటే ఆ మీగడ కొంచెం ఒకలాంటి పులుపు వాసన లేదా స్మెల్ అలా వస్తూ ఉంటుంది. మీరు గమనించారో లేదో, అది కరిగేటప్పుడు కూడాను ఆ కొంచెం ఆ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. మనం వెన్న తీసిన తర్వాత ఎంత మంచినీళ్ళతో రెండు మూడు సార్లు కడిగి కాచినా సరే కొంచెం నెయ్యి అనేది ఒక విధమైన వాసన వస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా ఉండడానికి చాలామంది ఈ నెయ్యి కరిగించేటప్పుడు తమలపాకు వేస్తారు. నేనైతే ఇదిగోండి ఈ విధంగా మెంతులు వేస్తాను. కొన్ని మెంతులు మనం కాచుకునే నెయ్యిని బట్టి క్వాంటిటీని బట్టి జస్ట్ కొన్ని మెంతులు, నేనైతే ఇప్పుడు ఒక పదిహేను గింజలు వేసి ఉంటానేమో మెంతులు వేసేసి ఆ నెయ్యి కాచామనుకోండి, ఆ మెంతులు అనేవి ఆ నెయ్యి అనేది అంటే ఆ పులుపు వాసన రాకుండా, మీగడ పాతగా అయిపోయి వాసన వస్తుంది కదా, అట్లా రాకుండా ఉంటుంది. పైగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుంది నెయ్యి అప్పుడు మనకి. అప్పుడు ఏంటంటే మనకి తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది, కలర్ కూడా సూపర్గా ఉంటుంది. చూసారు కదా మొత్తం స్టవ్ని సిమ్లోనే ఉంచేసి అడుగున మాడిపోకుండా ఈ విధంగా కలుపుతూ కలుపుతూ నెయ్యి అయితే కరిగిచ్చేసేసాను. ఈ ప్యాను ఎక్కడ కొన్నారండి, బాగుంది ఫ్రై ప్యాను అని చెప్పి నేను వీడియోలో చూపించినప్పుడు అంతా కూడా అడుగుతున్నారు. నేను ఇది ఆన్లైన్లోనే తీసుకున్నానండి. ప్రోడక్ట్ ఇక్కడ ట్యాగ్ చేస్తాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇంకా నెయ్యి కాగచేసాను. తర్వాత ఇంకా వెంటనే క్యాన్లో పోసేసానండి. కొంచెం చల్లారిన తర్వాత క్యాన్లో పోసేస్తున్నాను. నేను వీడియో కోసము గ్లాస్ కంటైనర్ పెట్టి అందులో పోసి వీడియోలో చూపించి అంత షో అప్ అక్కర్లేదులే, నేను ఎప్పుడు పోసుకునే స్టీల్ క్యాన్లోనే పోసేసాను అనుకోండి. ఇలా స్టీల్ క్యాన్లో పోసుకోవడం వల్ల ఏంటంటే మనం నెయ్యి ఎప్పుడన్నా కరిగించుకోవాలన్నా కూడా వీలుగా ఉంటుంది. జస్ట్ ఒక గిన్నెలో వేడి నీళ్ళల్లో అయినా పెట్టేసేయచ్చు మనం, కరిగిపోతుంది అప్పుడు వెంటనే. అదే గ్లాస్ అనుకోండి, అలా వేడి నీళ్ళల్లో పెట్టి కరిగించాలంటే కష్టము, మళ్ళీ కొంత వేస్ట్ అయిపోతుంది. ఇదంతా ఎందుకు, నేను ఎప్పుడు నెయ్యి పోసుకునే క్యాన్లోనే చక్కగా నెయ్యి అయితే ఫిల్టర్ చేసేసాను. ఇదిగోండి ఈ విధంగా నేను ఇంట్లో ఎప్పుడు నెయ్యి కూడా ఇలా కాచుకుంటానండి. మెంతులు ఒక్కసారి వేసి ట్రై చేసి చూడండి మీరు కూడా నెయ్యి కాచినప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టిప్ కూడా మీకు చాలామందికి యూజ్ అవ్వచ్చు అని చెప్పని షేర్ చేశానండి. తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి నైట్ అయిపోయింది. ఇంకా పిల్లలేమో అన్నం తినేశారు. నాకు మా వారికి ఇంకా మజ్జిగ జావ చేసేసుకుందాము, చెరొక గ్లాస్ ఇది తాగేద్దాము నైట్ ఇంకా, ఎందుకంటే ఈవినింగ్ వడలు తిన్నాం కదా, ఇంకా మళ్ళీ నైట్ డిన్నర్ ఏం అక్కర్లేదు అని చెప్పనని జావ ఆల్రెడీ చేసి పెట్టాను కదా, ఇంకా అది పెరుగు వేసేసి మిక్సీ జార్లో గ్రైండ్ చేసేసానండి. కొద్దిగా వాటర్ పోసి, అంటే మనం మజ్జిగ అయినా యాడ్ చేసుకోవచ్చు, నేను మజ్జిగ చిలకలేదు ఇవాళ, అందుకని చెప్పి ఇంకా పెరుగే వేసేసి కొన్ని వాటర్ పోసేసి మజ్జిగలాగా మిక్సీ పట్టేశాను. అదేంటంటే బాగా బ్లెండ్ అయ్యి మనకి జావ అనేది బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, తాగడానికి చాలా బాగుంటుంది. ఇంక ఈ విధంగా మా ఇద్దరికి చెరొక గ్లాసు బార్లీను సగ్గుబియ్యము రాగి పిండితోటి జావ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా మా వారికి ఇచ్చేసి నేను కూడా ఒక గ్లాస్ అయితే తాగేసేస్తున్నానండి. ఇంకా నైట్ డిన్నర్ కూడా ఈ విధంగా సింపుల్గా అయిపోయింది మాకు. చాలా రోజులు అవుతుంది తినాలనిపించింది అని చెప్పనని ఇంకా వడలైతే వేసుకొని తిన్నాము. మీకు ఈరోజు వీడియో ఎలా అనిపించింది, రెసిపీ నచ్చిందా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే పాత వీడియోస్ కూడా చెక్ చేయండి. మీకు నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేస్తారు. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. వీడియోని అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నేనేమో జావ తాగుతున్నాను, పిల్లలేమో మ్యాచ్ వస్తుంది కదా మ్యాచ్ చూస్తున్నారు. మా చిన్నవాడు చూడండి రేపు ఎగ్జామ్ ఉంది అనే హడావిడి కూడా వాడికి ఏమీ లేదు, పైగా మ్యాథ్స్ ఎవరైనా చదువుతారా చేస్తారు కానీ అని చెప్పని అంటాడు. సో రేపు ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.